చింత భగవాన్ ప్రసాద్, నేను vice president National Intellectual Forum for S Cs and పెట్టడానికి ముఖ్య ఉద్దేశము రాష్ట్రంలో గత ప్రభు పది సంవత్సరాల నుంచి జరిగిన ప్రభుత్వాలలో దళితులు, బీసీలు, బడుగు బలహీన వర్గాలు మొత్తం తీవ్రంగా నష్టపోయినాయి. ఆ నష్టపోయిన క్రమంలో ప్రజలు మార్పు కోరుకొని తెలంగాణలో ప్రజాపాలన తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అభివృద్ధి అండ్ సంక్షేమ ఫలాలు అందరికి అందిస్తా అనే హామీతో, ఆశలతో అందరూ ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ పాత ప్రభుత్వంలో ఈ బడుగు బలహీన దళిత వర్గాలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దటానికి ప్రస్తుత ముఖ్యమంత్రి గారి దృష్టికి దళితుల, బడుగు బలహీన వర్గాల సమస్యలను తీసుకువెళ్ళటానికి ముఖ్యమైన ఒక నాలుగైదు పాయింట్లు వారి దృష్టికి తీసుకెళ్ళటానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా అంబేద్కర్ ఓవర్సీర్ విదేశీ విద్యా పథకం. ఆ విదేశీ విద్యా పథకంలో అది చట్ట ప్రకారం ఎస్సీ సప్లాన్ నిధుల నుంచి దానికి అమౌంట్లు కేటాయిస్తున్నారు. ఆ కేటాయించే అమౌంట్లు ప్రతి సంవత్సరం రాష్ట్రం మొత్తం మీద రెండు వందల మంది దళిత విద్యార్థులకు మాత్రమే అర్హతను పొందుతున్నారు. యాక్చువల్గా దానికి ప్రభుత్వం విధించిన విధి విధానాల ప్రకారము అరవై మార్కులు దాటిన దాని ప్రకారం రెండు వేల పదిహేడు నుంచి పథకం అమలవుతుంది. అమలయ్యే క్రమంలో చాలామంది ఇప్పుడు చాలామంది ఉన్నత చదువులకు ఎదిగి విదేశీ చదువులు చేయాలి, మంచి జీవన స్థితిగతులలో స్థిరపడాలని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కష్టపడి విద్యార్థులను విదేశాలకు పంపే ప్రయత్నాలు చేస్తున్నాయి. దాంతో ప్రతి సంవత్సరం రాష్ట్రంలో రెండు వేల మంది దళితులు ఈ పథకానికి అప్లై చేసుకుంటున్నారు. అన్యాయం జరుగుతుంది. ఇటువంటి ఒక విద్య